Hi hello friends, welcome to my channel. శారీకి ఫాల్ ఎలా వేస్తే బాగుంటుందో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఈ వీడియోను ఎక్కడ స్లిప్ చేయకుండా చివరి వరకు చూడండి. శారీ కింది భాగం తీసుకోవాలి, తిప్పి వేసుకోవాలి. ఇలా తిప్పి వేసుకొని ఇది చూడండి, ఫాల్ ఎలా పడితే అలా తీసుకోకూడదు. ఫాల్ నీళ్ళలో తీసి తర్వాత ఐరన్ చేయాలి. ఐరన్ చేసిన తర్వాత ఇలా వేసుకోవాలి. ఒక జానడు ఒక 4 బెత్తడు తీసుకోవాలి. ఫాల్ ఇక్కడి నుంచి పెట్టాలి. నేను వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను. ఇలా ఫాల్ని మడుచుకోవాలి ఫస్ట్. ఫాల్ అలాగే వేశారనుకోండి శారీకి ఏమొస్తుంది, నీళ్ళల్లో పడగానే పైకి వచ్చేస్తుంది ఫాల్, లేకపోతే కిందికి బట్ట లాగినట్టుగా ఉంటుంది. అందుకని గ్యారంటీగా నీళ్ళలో తీసిన తర్వాత ఐరన్ చేసి తీరాలి. ఇలా ఈ చివరన ఇక్కడ కుట్టు ఉంటుంది కదా ఫాల్కి, ఆ కుట్టు మీద కుట్టు వేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించినట్టుగా నీట్గా వేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ ఇలా కత్తెర పెట్టుకోండి, శారీ క్లాత్ అనేది జారకుండా ఉంటుంది. కత్తెర లేకపోతే ఏదైనా బరువైన వస్తువు ఇలా పెట్టి ఇలా జరుపుతూ ఉండండి శారీకి, అప్పుడు ఫాల్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా కొంచెం కొంచెం జరుపుతూ కత్తెరని ఇలా ముందరికి తీస్తూ ఉండాలి. ఇలా చివరికి ఒక కుట్టు వేసుకుంటూ రండి. మొత్తం శారీ ఫాల్ ఎంత ఉందో అక్కడ దాకా ఇలాగే చివరికి కుట్టు వేసుకోండి.
ఎవరైనా నా వీడియోస్ కొత్తగా చూసేటట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. వీడియోని స్లిప్ చేయకుండా చూడండి. ఎలా వేస్తున్నానో అలా వేస్తే ఫాల్ అనేది శారీకి కరెక్ట్గా వస్తుంది. మనం ఎలా పడితే అలా వేస్తే శారీకి కుచ్చు కుచ్చుగా ఫాల్స్ ఎలా పడితే అలా వస్తుంది. ఇలా నీట్గా కుట్టుకోవాలి. ఫాల్కి ఫస్ట్ స్టిచ్చింగ్ వేయడం అయిపోయింది. ఇప్పుడు ఈ చివరికి వచ్చాం కదా, ఇక్కడ క్లాత్ అనేది కొంచెం లోపలికి మర్చాలి, పోగులు పోకుండా ఉంటుంది. ఇక్కడ దాకా తీసుకొచ్చి ఇప్పుడు శారీకి పెడల్ పైకి తీసి ఇక్కడ కుట్టు వచ్చేలా ఇక్కడి నుంచి మళ్ళీ కుట్టుకోవాలి. మళ్ళీ పెడల్ అనేది పైకి తీయాలి. మళ్ళీ శారీ అనేది ఇలా తిప్పుకోవాలి లోపల నుంచి. ఇలా లోపల నుంచి తీసి ఇలా నీట్గా పడుస్తూ పైకి ఇంకో కుట్టు వేసుకోవాలి. ఇలా నీట్గా హ్యాండ్తోనే ఇలా నీట్గా జరపాలి. జరుపుతూ కుట్టు వేస్తూ రావాలి.
మనం కావాలంటే మన దగ్గర జిగ్జాగ్ మిషన్ ఉంటే జిగ్జాగ్ అయినా చేసుకోవచ్చు. లేకపోతే మిషన్ ఇక్కడ కుట్టు వేసుకోకుండా చేత్తో హ్యాండ్తో హేమింగ్లా అయినా చేసుకోవచ్చు. హేమింగ్లా చేసుకున్నా చాలా నీట్గా ఉంటుంది. నేను పైన కుట్టే వేసేస్తున్నాను. కుట్టు వేసినా నీట్గా ఉండాలంటే మనం ఐరన్ తప్పకుండా చేయాలి. ఫాల్కి నీళ్ళలో తీసిన తర్వాత ఐరన్ తప్పకుండా చేస్తే నీట్గా వచ్చేస్తుంది ఫాల్ వేయడం. నా వీడియో చూసిన తర్వాత నచ్చితే లైక్ చేయండి, లేకపోతే కామెంట్ చేయడం మర్చిపోవద్దు ఎలా ఉందో. శారీకి ఫాల్ వేయడానికి అయిపోవచ్చింది. ఇప్పుడు మళ్ళీ పెడలు తీయాలి. తీసి తిప్పి కింది దాకా కుట్టు వేసుకోవాలి.
శారీకి ఫాల్ వేయడం అయిపోయింది. ఎలా వచ్చిందో చూద్దాం పదండి ఫ్రెండ్స్. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఐరన్ చేసి నీళ్ళలో తీసివేస్తే ఇలా నీట్గా వస్తుంది ఫాల్ వేయడానికి. ఎక్కడా కూడా కొంచెం కూడా మడతలు అనేవి లేకుండా ఎంత నీట్గా వచ్చిందో చూడండి. నా వీడియోని ఎక్కడా స్లిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks friends. Please friends, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ పెడుతూనే ఉంటాను. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోతో మళ్ళీ.